కొన్ని పూల మొక్కలైతే డల్నెస్ని ఎక్కువగా చూపిస్తూ ఉంటాయి. వాటి నుంచి లీవ్స్ రావడం కానివ్వండి, ఇలా అందంగా మొగ్గలు గుత్తులుగా స్టార్ట్ అవ్వడం కానివ్వండి, లేట్ ప్రాసెస్ జరుగుతూ ఉండిద్ది. అటువంటి టైంలో మన మొక్కలకి అందించవలసిన వెరీ వెరీ ఇంపార్టెంట్ పోషక విలువలు ఉన్న ఫెర్టిలైజర్ని ఈరోజు వీడియోలో టాపిక్గా మనం మాట్లాడుకోబోతున్నాము. సో ఈ ఫెర్టిలైజర్ మన మొక్కలకి ఏ విధంగా యూజ్ అవుతుంది, మన మొక్కలు ఎంతో డల్నెస్ చూపిస్తున్నా కానివ్వండి, అవి హెల్తీగా గ్రోత్ అవ్వడానికి మనం ఆ ఫర్టిలైజర్ని ఎలా వినియోగించుకున్నాము అనేది టోటల్ ప్రాసెస్ ఇందులో చూసేసుకుందాము. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. వీడియోని పూర్తిగా విజిట్ చేసి చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో మెయిన్లీ కొన్ని మొక్కల్లో ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ అటాక్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. సో కొన్ని మొక్కలు ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం, కొన్ని మొక్కలు అనేవి అసలు ఫ్లవరింగ్ ఇవ్వకపోవడం, ఫ్లవరింగ్ ఇచ్చినా కానివ్వండి చాలా చిన్న సైజులో ఇలా రావడం జరుగుతూ ఉంటాయి. సో వాటన్నిటినీ కూడా చెక్ పెట్టే మంచి బూస్టర్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఈరోజు మన వీడియోలో షేర్ చేస్తున్నాము. ముఖ్యంగా ఏ మొక్క అయినా కానివ్వండి హెల్తీగా గ్రోత్ అవ్వడానికి సాయిల్ భాగంలో తగినన్ని న్యూట్రిషన్స్ అనేవి మంచిగా లభించాలి. దాని తర్వాత మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్లో అన్ని రకాల న్యూట్రిషన్స్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి మన మొక్కలలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఫ్లవర్స్ అనేవి గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే కాండం భాగం నుంచి మీకు లీవ్స్ అనేవి స్టార్ట్ కావడం లేదు, లీవ్స్ అనేవి హెల్తీగా స్టార్ట్ అవ్వడానికి ఈ మంచి ఫైబర్ న్యూట్రిషన్ ఉన్న ఫెర్టిలైజర్ అనేది వర్క్ అవుతుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రీవియస్ వీడియోస్లో మనకి కాండం భాగానికి అస్సలు లీవ్స్ అనేవే లేవు. ఇప్పుడు చూడండి ఎంతో హెల్తీగా లీవ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం, ఆ లీవ్స్ నుంచి చిన్న చిన్న స్టెమ్స్ స్టార్ట్ అవ్వడం, ఆ చిన్న చిన్న స్టెమ్స్ నుంచి ఫ్లవరింగ్ అనేది రావడం పూర్తిగా జరుగుతుంది. పూర్తి పూర్తిగా ఇక్కడ ఎంతో హెల్దీ గ్రీనరీ అనేది స్ప్రెడ్ అయిపోయింది. ఇలా ఈ హెల్దీ గ్రీనరీ స్ప్రెడ్ అవ్వడానికి ఈ ఫర్టిలైజర్ అనేది ఉపయోగపడింది. సో ఫర్టిలైజర్ మనం మాట్లాడుకుందాము. ఇది ఫర్టిలైజర్ అండి. పచ్చెనపప్పు కడిగిన వాటర్, వన్ టైంకి వాష్ చేసిన వాటర్. పచ్చెనపప్పులో చాలా రకాల న్యూట్రిషన్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. ఎక్కువ మోతాదులో నైట్రోజన్ కంటెంట్ ఉంటుంది. అదేవిధంగా ఫైబర్, కార్బోహైడ్రేట్స్, ఇతర అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి ఉంటాయి. ఏవైతే ఒక డల్నెస్ మొక్కల్లో కనిపిస్తుంది, లీవ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం లేదు, పూర్తిగా స్టెమ్స్ అనేవి ఎక్కువగా రావడానికి మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి ప్రతి మొగ్గ కూడా ఎంతో హెల్తీగా స్టార్ట్ అవ్వడానికి ఇది హెల్ప్ఫుల్ అవుతుందండి. అదేవిధంగా మనం మిగతా ఫర్టిలైజర్స్ అనేవి కూడా రెగ్యులర్ చేసేసుకుంటూ ఉండాలి. డల్నెస్ అవుతున్న మొక్కకైతే ఈ వాటర్ కంపల్సరీ అండి. మీరు ప్రివ్యూస్ మన ఛానల్లో వీడియోస్ చూసుకున్నట్లయితే ఒక డల్నెస్ ఉన్న మొక్కని మనము ఎంతో హెల్తీగా గ్రో చేసుకున్నాము ఈ ఒక్క వాటర్తోనే. అండ్ స్పెషల్ కేర్ ఉండాలి. మీకు ఏదైతే డల్నెస్ మొక్క చూపిస్తుందో ఆ మొక్క మొత్తాన్ని కూడా సపరేట్గా పెట్టండి. దాని తర్వాత టూ డేస్కి స్పెషల్గా ఈ వాటర్ జస్ట్ ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేకుండా మీరు ఇచ్చేసేయచ్చు. ఈవెన్ రైనీ సీజన్లో కావచ్చు, సమ్మర్ సీజన్లో కావచ్చు, వింటర్ సీజన్లో కావచ్చు, సంవత్సరంలో ఎప్పుడైనా కానివ్వండి మీ మొక్క అనేది అన్హెల్దీగా గ్రోత్ అవుతుంది అంటే ఈ వాటర్ కంపల్సరీగా యూటిలైజ్ చేయండి. వన్ టైం వాష్ చేసిన వాటర్ మాత్రమే ఇలా కుండీ భాగంలో ఈవినింగ్ టైమ్స్లో ఇవ్వండి. ఇలా ఇచ్చేసినట్లయితే ఇందులో ఉన్న ప్రతి న్యూట్రిషన్స్ అనేది సాయిల్ భాగం మొత్తం కూడా తడిపి వేరు భాగానికి అందవలసిన పోషకాలు అనేవి అందించడం జరుగుతూ ఉండిద్ది. సరేనా? ఇలా అందంగా లీవ్స్ స్టార్ట్ అవ్వడానికి ఏదైతే మట్టి భాగం నుంచి మీకు కాండం కనిపిస్తుందో ఆ భాగం నుంచి చిన్న చిన్న స్టెమ్స్ స్టార్ట్ అవ్వడానికి, వాటికి అందమైన మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి ఎస్పెషల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి గ్రీనరీ అనేది ఇంపార్టెంట్. ఆ గ్రీనరీని ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి ఈ ఫర్టిలైజర్ అనేది యూటిలైజ్ అవుతుందండి మన మొక్కలకి. అదేవిధంగా ఈ వాటర్ని మీరు వన్ టైంకి అంటే ఈరోజు మీరు మట్టి భాగంలో ఇచ్చేసినట్లయితే తర్వాత వచ్చేసి ఆ నెక్స్ట్ డే కూడా మీకు వాటర్ అవైలబుల్ ఉంటే కాండం భాగం మొత్తం కూడా తడిసే విధంగా వేయండి. ఎప్పుడూ కూడా ఏ మొక్కలకైనా కానివ్వండి, హెల్దీ మొక్కలకైనా కానివ్వండి, అన్హెల్దీ మొక్కలకైనా కానివ్వండి, లీవ్స్ ఫాస్ట్గా గ్రోత్ అవ్వాలి అంటే ఈ కాండం భాగం మొత్తం కూడా తడవాలి. మీరు దాన్ని గార్డెనింగ్ టూల్స్తో కూడా యూజ్ చేయొచ్చు, లేదా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా ఇలా అయినా కూడా తడపవచ్చు. వాటర్ బాటిల్స్ని హోల్డ్ చేసి కూడా స్ప్రే చేయొచ్చు. ఇలా కంపల్సరీ కాండం భాగం ప్రతిసారి కూడా తడిసే విధంగా వేయండి. ఈవెన్ ఫెర్టిలైజర్స్తో వేయొచ్చు, అదేవిధంగా నార్మల్ వాటర్తో కూడా ఈ ప్రాసెస్ అనేది చేయొచ్చు. ఇలా మీరు ఏదైతే డల్నెస్ చూపిస్తున్న మొక్కని సపరేట్గా పెట్టేసుకొని ఈ వాటర్ని రెండు రోజులకు ఒకసారి మొక్కల్లో ఇచ్చేసినట్లయితే మొక్క అనేది హెల్దీగా గ్రోత్ అవుతుంది. దానికి ఎగ్జాంపుల్ మీరు ఇక్కడున్న మొక్కనే చూస్తున్నారు. వాటికి వచ్చిన ఫ్లవర్స్ అండ్ గుత్తులు గుత్తులుగా వచ్చిన ఫ్లవర్స్ మొత్తం కూడా టోటల్గా చూడడం జరుగుతుంది. ఇలాగా మట్టి భాగం తడిసే విధంగా మాత్రమే ఇవ్వండి.
ఇలాగా. సో ఇలాగా మీకు ఏవైతే మొక్కలు హెల్తీగా గ్రో చేసేసుకోవాలో వాటి మొత్తానికి కూడా ఈ వాటర్ అనేది మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్లవర్స్ చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చేస్తున్నాయో. ఇలాంటి ఫ్లవర్స్ అందంగా మీ చిన్ని నందనవనంలో కూడా గ్రోత్ అవ్వాలి అంటే ఎక్స్పెషల్లీ స్పెషల్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలా మనం స్పెషల్ కేర్ తీసుకున్నట్లయితే రిటర్న్ అనేవి ఇలా అందంగా గుత్తులు గుత్తులుగా రావడం జరుగుతాయి. ప్రతి చోట కూడా ప్రతి చిన్న స్టెమ్స్ అన్నిటికీ కూడా ఫ్లవరింగ్ అనేది ఉండడం జరుగుతుంది. సరేనా? సో మీరు తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. తను తప్పకుండా వాటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాము. అదేవిధంగా ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎంత పెద్ద సైజులో ఉన్నాయనేది మీరే చూడొచ్చు. చూసారా? అదేవిధంగా ఇక్కడ ఉన్న రెక్క మందారాలు ఇదిగోండి, ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా. సరేనా? సో తప్పకుండా యూటిలైజ్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే వన్స్ ఛానల్ని విజిట్ చేయండి. అన్ని రకాల ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉండడం జరుగుతుంది. అండ్ ఈజీగా అండ్ చాలా హెల్తీగా గ్రో చేసేసుకోవచ్చు ఆ ఫెర్టిలైజర్స్తో మన మొక్కల్ని. ఇలా మీరు ఫెర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి. అదేవిధంగా స్టెమ్స్ కటింగ్ అనేది మీరు చేయండి. ఎక్కడైతే మీకు ఇలాంటి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వడం లేదో స్టెమ్స్ కటింగ్ చేయండి. వాటికి ఉన్న లీవ్స్ మొత్తాన్ని కూడా తీసేయండి. దాని తర్వాత ఈ వాటర్తో టోటల్ మొక్క భాగాన్ని తడపండి. ప్రతిరోజు రైస్ కడిగిన వాటర్ యాడ్ చేయండి. టూ డేస్కి ఒకసారి ఈ చనాదాల్ వాటర్ అనేది మీరు యాడ్ చేయండి మట్టి భాగంలో, అదేవిధంగా మొక్క భాగంలో మీకు తప్పకుండా రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. సరేనా? మళ్ళీ కలుద్దాం.